తెలుగోడి సాహిత్య సేవకు పట్టం. కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డును గెలుచుకున్న అభ్యుదయ కవి లక్ష్మీ నారాయణ. కేంద్ర ప్రభుత్వం ఉత్తమ సాహిత్యాన్ని అందించే సృజనాత్మక సాహిత్యవేత్తలకు ప్రతి సంవత్సరం కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డును అందజేస్తుంది. భారతీయ సాహిత్య పురస్కారాల్లో అత్యున్నతమైన పురస్కారంగా ప్రసిద్ధిగాంచిన కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను పలు భాషలకు చెందిన సాహితీవేత్తల కథలు, కవితలు, సంపుటాలకు ఈ అత్యుత్తమ పురస్కారం అందుకోనున్నారు. తెలుగు భాషలో ఆంధ్రప్రదేశ్లోని గుంటూరుకి చెందిన ప్రముఖ కవి, న్యాయవాది కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు కోసం ఎంపికయ్యారు. లక్ష్మీనారాయణ వృత్తిరీత్యా న్యాయవాది. అంతేకాదు, ఆయన అభ్యుదయ కవి, శ్రామిక పక్షపాతిగా పేరుగాంచారు. ప్రస్తుతం అభ్యుదయ రచయితల సంఘం జాతీయ కార్యదర్శిగాను, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడిగాను పనిచేస్తున్నారు. రెండు వేల ఇరవై మూడులో జాతీయ అధ్యక్షుడిగా ఎన్నికైన తొలి తెలుగు సాహిత్యవేత్తగా గుర్తింపు పొందారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి అభ్యుదయ రచయితల సంఘం కార్యకర్తగా జిల్లా, రాష్ట్ర, జాతీయ స్థాయిలలో పలు బాధ్యతలు నిర్వహించారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో సమిధ అనే కవితతో తన సాహితీ ప్రస్థానాన్ని ప్రారంభించారు. వివిధ విమర్శనా గ్రంథాలను, సాహిత్య వ్యాసాల సంపుటిక, కవిత్వాన్ని రచించారు. ఇప్పటికే ఆయన తెలుగు భాషా పురస్కారం, సుంకర సత్యనారాయణ స్మారక పురస్కారం, మిలీనియం లాయర్ పురస్కారాలను అందుకున్నారు. లక్ష్మీనారాయణ జీవిత విశేషాలు. లక్ష్మీనారాయణ పంతొమ్మిది వందల యాభై నాలుగు అక్టోబర్ ఇరవై నాలుగవ తేదీన గుంటూరు జిల్లా నూజెండ్ల మండలం చెరువు కొమ్మపాలెం గ్రామంలో గోవిందరెడ్డి, లింగమ్మ దంపతులకు జన్మించారు. మధ్యతరగతి కుటుంబం. తండ్రి ఓ సామాన్య రైతు. బిఏ డిగ్రీ చదివిన తరువాత బిఎల్ చేశారు. గుంటూరులో న్యాయవాద వృత్తిని చేపట్టారు. భార్య పేరు గీత, టీచర్గా పనిచేస్తున్నారు. ఈ దంపతులకు ఒక కొడుకు, ఒక కుమార్తె ఉన్నారు. దేశవ్యాప్తంగా ఎన్ని భాషలకు ప్రకటించిందంటే ప్రస్తుతం దేశవ్యాప్తంగా ఇరవై ఒక్క భాషలకు గాను కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారాలను సాహిత్య అకాడమీ ప్ర ప్రకటించింది. బెంగాలీ, ఉర్దూ, డోగ్రీ భాషలకు సంబంధించిన అవార్డులను త్వరలో ప్రకటించనున్నారు. పురస్కారాలకు ఎంపికైన రచయితలకు వచ్చే సంవత్సరం దేశ రాజధాని ఢిల్లీలో ఈ పురస్కారాలను అందజేయనున్నారు.
శాలువాతో సన్మానం చేసి ఆ అవార్డు కింద లక్ష రూపాయల నగదును బహుమతిగా అందజేయనున్నారు. ఈ అవార్డు కోసం తెలుగు భాష నుంచి మొత్తం పద్నాలుగు పుస్తకాలను సిఫార్సు చేసినట్లు, అందులో దీపిక అభ్యుదయ సాహిత్య వ్యాస సంపుటిక ఎంపికైనట్లు తెలుస్తుంది.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.